వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం నాచనపల్లి గ్రామంలోని సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. క్రోధినామ సంవత్సరం చైత్రమాసం 17/4/2024వ రోజున బుధవారం మధ్యాహ్నం 12 గంటల 16 నిమిషాలకు అభిజిత్ లగ్న ముహూర్తంన రామాలయ అర్చకులు రమేష్ మూర్తి సీతారాముల వివాహం జరిపించారు. రామాలయ ఆలయ మంటపంలో రామచంద్రమూర్తి సీతాదేవుల వివాహము జరుపగా నాచనపల్లి, పొనకల్, గిర్నిబావి, బిక్కాజిపల్లి, తొగర్రాయ్ తదితర గ్రామాలకు చెందిన భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అయితే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవాలయ కమిటీ అర్చకుడు చెన్నూరి కిరణ్ రెడ్డి, భజన మండలి గౌరవ సభ్యులు అండ్ర సమ్మిరెడ్డి, బొమ్మినేని శ్రీనివాసరెడ్డిలతో పాటు ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
లోకోత్తరమైన మీ కళ్యాణాన్ని దర్శించలేకపోయానన్న లోటు గోపన్న వల్ల తీరింది. లోకోత్తరమైన మీ కళ్యాణాన్ని దర్శించలేకపోయానన్న లోటు గోపన్న వల్ల తీరింది.